నివారణ బాధ్యత, నివారణ బాధ్యత.
ఈరోజు ఎయిడ్స్ దినోత్సవ సందర్భంగా ప్రజల్లో ఉండే ఎయిడ్స్ మీద ఉన్న అవగాహన తొలగించడం కోసం మేము మా ఎన్సీసీ క్యాడెట్స్తో పాటు ఒక అవగాహన ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అపోలో హాస్పిటల్ దగ్గర స్టార్ట్ అయ్యి ఇలా పైడే కాలేజీ మీదుగా, ఎల్ఎన్సీ బిల్డింగ్ మీదుగా ఇక్కడ మన జీవీఎంసీ గాంధీ భవన్ దగ్గర తీసుకురావడం జరిగింది. ఇది ముఖ్యంగా ఏంటంటే ఎయిడ్స్ వ్యాధి అన్నది అంటువ్యాధి కాదు అన్నది మనం ప్రజల్లోకి తీసుకురావాల్సిన బాధ్యత ఎంతోనే ఉంది. ఇది ఈ యువత మీదే, ఇది దీని యొక్క నియంత్రణ అంతా యువత మీద ఆధారపడి ఉంది. వాళ్ళు క్షణికావేశానికి లోను కాకుండా నిగ్రహించుకొని మనం చేస్తున్నది రైటో తప్ప అని తెలుసుకున్నట్లయితే ఇది ఎట్టి పరిస్థితుల్లోని వ్యాప్తి చెందకుండా ఉంటుంది. ఎందువల్లంటే ఈ 18 సంవత్సరాల నుంచి 22 సంవత్సరాల వరకు ఎక్కువగా ఆకర్షణకు లోనయ్యే వయసు వాళ్ళకి ఇది దీనివల్ల మనకి ఇటువంటి ప్రాణాంతకం జాబ్ వస్తుందని తెలుసుకున్న తర్వాత అటువంటి జోలికి వెళ్లకుండా వాళ్ళు కాపాడుకున్నట్లయితే, మనో నిగ్రహం ఉన్నట్లయితే ఆటోమేటిక్గా ఈ వ్యాధిని నిర్మూలించడానికి, నియంత్రించడానికి మనకి ఉపయోగపడుతూ ఉంటుంది.